రాజశేఖర రెడ్డి అనేవాడు టైగర్.
అంత కోపం అయితే ఎట్లా? ఇప్పుడు వస్తుంది మైకు, ఉదయం నుంచి వచ్చిందా మాకు మైకు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు right to know whether the chief minister is corrupt or non corrupt. మీరు కాదా? నీ అవినీతి కాదా? నీ అసమర్థత కాదా? నీ చేతగానితనం కాదా?
ఉత్సాహపడింది.
వైఎస్ రాజశేఖర రెడ్డి అనే నేను
మడమ తిప్పే అలవాటు లేదు, మాట తప్పే అలవాటు లేదు.
ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అధ్యక్ష వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ఏదైతే పెట్టినారో అద్భుతంగా పనిచేసింది అధ్యక్ష.
ఫోన్ చేస్తే చాలు ఇరవై నిమిషాల లోపల కొయ్ కొయ్ కొయ్. పేదవాడికి వచ్చిన ప్రతి ఇబ్బందిని పరిష్కరించలేకపోతే మనం ప్రభుత్వంలో ఉండటానికి అర్హులం కాదు అనే భావన మాకు ఎప్పుడూ కూడా ఉంటుంది.
మంచి ఉద్యోగం రావాలి.
రాజశేఖర రెడ్డి గారు ఈ సమాజంలో ఉన్నటువంటి అత్యంత పేదవాళ్ళకు పనికొచ్చేటువంటి ఆరోగ్యశ్రీ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ,
లేకపోతే వన్ నాట్ ఎయిట్ కానీ ఇవన్నీ చేసింది రాజశేఖర రెడ్డి గారు. అంతకుముందు ఎవరూ చేయలేదు, ఆలోచించలేదని చెప్పగలుగుతాను.
And I would say that I would always remember few leaders in my life. One is Y S Rajasekhara Reddy.
నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉంటారు.